Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. సమీరా మాటలకి సునీత అహం దెబ్బతింది. సుమిత్ర పళ్ళు నూరుకుంది. ఏంటి, నా కూతురికి సంబంధం లేదంటావా? అసలు నా కూతుర్ని అనడానికి నువ్వెవరు అంది సుమిత్ర. నిన్నగాక మొన్నొచ్చింది కాకుండా నన్ను మా అమ్మని ఎదిరిస్తున్నావంటే నువ్వు ఎంత నెరజానవో అర్థమవుతుంది. చూడు, మా అమ్మ ఎన్నైనా నువ్వు పడాలి, కోడలివి, అదుపులో ఉండు అంది సునీత. మరోవైపు సుమిత్ర కూడా మామూలుగా దెప్పిపడడం లేదు సమీరాని. పుట్టింటి ప్రేమ కొన్ని రోజులే, దీనికి పెళ్ళైన కొత్తలో కూరలు వంటలు అన్నీ పెట్టారు. ఇప్పుడు చేతులు ఖాళీ అయినట్టున్నాయి, అందుకే ఏమీ మోసుకొని రావటం లేదు. అయినా నా కూతుర్ని మాట్లాడొద్దు అంటున్నావు, నీకేం హక్కు ఉంది? మీ అమ్మాయి నా విషయంలో కలుగు చేసుకోవడం తప్పు కదా అత్తమ్మ? ఏమీ తప్పు కాదు. నా కూతురికి కోపం వచ్చిందంటే నువ్వు అంతలా అన్ని మాటలు అన్నావు నన్ను, తల్లినంటే కూతురికి కోపం రాదా ఏంటి? మాట్లాడలేదు సమీర. సూటిగా సునీతని చూసింది. సునీత అప్పటికే సమీర దగ్గరకు వచ్చి, ఇచ్చేసరికి మా అమ్మని ఏమన్నా అన్నావంటే ఊరుకునేదే లేదు. ఇదో ఏదో నాకు సలహాలు ఇస్తుంది, నా సంసార విషయాలు చాటుగా వినడానికి సిగ్గుగా లేదు నీకు? నా గురించి నువ్వు మీ అమ్మ చాటుగా మాట్లాడడం సిగ్గు శరణు అనేది లేదా? అంతే ధీటుగా సమాధానం ఇచ్చింది సమీర. ఏయ్, నా కూతుర్ని మాట ఎదిరిస్తున్నావు, ఎంత ధైర్యం నీకు అంటూ సుమిత్ర కొట్టడానికి చెయ్యెత్తింది. ఆ చెయ్యి గాల్లోనే ఆగింది. నరేష్ గారికి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ అసలు సమీర ఎలా హ్యాండిల్ చేస్తుందా అని చూశారు. సుమిత్ర చేతిని పట్టుకుని విసిరి కొట్టింది సమీర. నా ఒంటి మీద చెయ్యి వేశారంటే ఇద్దరి మీద పోలీస్ కేసు పెడతాను. ఎలా కనపడుతున్నాను మీ కంటికి? నేను మంచిగా ఉన్నంత వరకే. నా దగ్గర తోక జాడిస్తే ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నా మీద చెయ్యి వేశారు, నేను కొట్టడం పెద్ద పని కాదు. చూడండి, ఏ తప్పు లేకపోయినా నన్ను అన్ని మాటలు అంటున్నా ఇన్ని రోజులు మౌనంగా ఎందుకున్నానో తెలుసా? అది మా అమ్మ నాన్న నాకు నేర్పిన సంస్కారం, ఇంకా నా మొగుడు నేర్పిన ఓర్పు, మా మామయ్య గారు తండ్రిగా చెప్పిన మంచి చెడు. ఇంకోసారి నా జోలికి వస్తే ఎంత దూరం వెళ్తానో నాకే తెలీదు అని సునీత దగ్గరికి వచ్చి, అమ్మ వేరే కాపురం పెట్టమంటే గంగిరెద్దులా తలాడిస్తున్నావు, కానీ అక్కడ రవి అన్నయ్య మనసు బాధపడినా పర్వాలేదు, ఇక్కడ అమ్మ చెప్పింది వెంటనే నెరవేర్చాలి, అది నీ ఆలోచన. ఎందుకు వదిన అత్తమ్మ మాటలు విని చేతులారా నీ సంసారం నువ్వే నాశనం చేసుకుంటున్నావు? మీ అమ్మ చెప్పిన మాటలు విని అక్కడ నిజంగానే నువ్వు వేరే కాపురం పెట్టే ఆలోచన అమలు చేసిన మరుక్షణం మంగాదేవిని విశ్వరూపం చూస్తావు. అంతవరకు తెచ్చుకోకు. నన్ను మాటనే ముందు నువ్వు అక్కడ అత్తింట్లో ఎలా ఉంటున్నావో గుర్తు చేసుకుని అప్పుడు నన్ను పడతాను అని కంట్లో తడి తుడుచుకుని సుమిత్ర కేసు చూసి, కొట్టడానికి చెయ్యెత్తిన మీరు నన్ను చంపడానికి కూడా వెనకాడరు అని అర్థమైంది. నాలో ఏం చూసి ఇంత పగ పెట్టుకున్నారో తెలియదు, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నేను బయట దాన్ని కాదు, కార్తిక్ భార్యని, మీ ఇంటి కోడల్ని. కోడలు తక్కువ చేసి మాట్లాడితే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నట్టే అని తన గదికి వెళ్ళింది.
కోడలు మాటలు విన్న నరేష్ గారికి బాధ కలిగింది. కళ్ళకు పెట్టుకున్న కళ్ళజోడు తీసి కంట్లో తడి తుడుచుకుని లోపలికొచ్చారు. అప్పటి వరకు షాక్లో ఉన్న సుమిత్ర భర్త రాగానే ఏడుస్తూ నరేష్ గారిని హత్తుకుని, ఏవండి అసలు నేను ఎందుకు బ్రతుకున్నానా అనిపిస్తుందండి. కోడలు నన్ను ఎదిరించటమే కాకుండా నన్ను కొట్టడానికి చేయి ఎత్తిందండి. అంతేకాదు మన అమ్మాయి కడుపుతో ఉందన్న విషయం పక్కన పెట్టి తన సంసారం విషయంలో లేనిపోని దెప్పి పొడుపులు పొడిచింది. అసలు ఏంటండి మనకి ఈ పరిస్థితి అని సుమిత్ర ఏడవగాని, ముందు నన్ను వదులు సుమిత్ర. అది కాదండి. వదులన్నానా? కాస్త గంభీరంగా నరేష్ గారి గొంతు వచ్చేసరికి సుమిత్ర ఏడుస్తూ నరేష్ గారిని వదిలి కాస్త దూరం జరిగింది. చాచిపెట్టి సుమిత్ర చెంపపై ఒక్కటిచ్చారు నరేష్ గారు. అమ్మని కొట్టేసరికి సునీతకి భయం వేసి ఒక అడుగు వెనక్కి వేసింది. ఏవండి అంటూ భయంగా చూసింది సుమిత్ర. చంపేస్తాను పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడేవంటే. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా నన్ను కొడతారా మీరు? వగలమారి ఏడుపు ముఖానికి తగిలించుకుని అడిగింది. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, అంతా నేను చూశాను, చెవులారా విన్నాను, ఎవరు ఎలా మాట్లాడాలో విన్నాను. కొంచెమైనా సిగ్గు శరం లేకుండా కోడల్ని కొట్టడానికి చెయ్యెత్తావు. అసలు నీ సంస్కారం ఏమైంది? సమీరా ప్లేస్లో మన అమ్మాయి ఉంటే అలానే చేస్తావా? తప్పు చేస్తే ఎవరినైనా నేను అలానే చేస్తాను అంది. అవునా? మరి తప్పు ఎవరిది, నీదా సమీరాదా? సూటిగా అడిగారు. ఇంకెవరిది, సమీరాది. నోర్ముయ్, అబద్ధాలు ఆడావంటే నాలుక చీరేస్తాను. ఇప్పుడు నేను కొట్టిన దెబ్బ నీ కోడలు ముందు కొట్టుంటే నీ పరువు ఏం కావాలి? మాట్లాడలేదు సుమిత్ర. కూతురు దగ్గర మన కోడల గురించి అంత గుసగుసగా చెప్పే పని ఏంటి? సమీరా కార్తిక్ని అదుపులో పెట్టుకుని కాపురం చేస్తుందా? నువ్వు చూసావా? అది కాదండి. ఇంకోసారి సమీరాని ఏమన్నా అన్నావంటే తెలుసు కదా ఏం చేస్తాను అని సుమిత్రాని చంపేసేలా చూసి సునీత వైపు చూశారు. మీ అమ్మ మీ మరదలు గొడవ పడతారు, మధ్యలో నీకెందుకు? సమీరా అమ్మని తిడుతుంటే నీకు కోపం వచ్చింది, మరి అమ్మ సమీరాని తిట్టినప్పుడు నీకు కోపం రావాలి కదా, మరెందుకు రాలేదు? అది కాదు నాన్న. ఎంత కాదన్నా కడుపుతో ఉన్నావు కదా అని నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. సమీరా నీకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తుంది. చూపు దగ్గర తను చూసినట్టు చివరికి మీ అమ్మ కూడా నిన్ను చూడదు. పని కట్టుకొని నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి నీకన్నీ కొని ఇవ్వాల్సిన అవసరం తనకేంటి? వారం వారం నీకు నచ్చిన వంటలు వండి పెట్టే తన పని తనకెందుకు? నాకెందుకని వదిలేసి తన ఇంట్లో ఉండొచ్చు కదా. నిన్నెందుకు తోడబుట్టులా చూసుకుంటుంది? ఆ మాత్రం ఆలోచన లేదా నీకు? ఎవరు ఎలాంటి వాళ్ళో నీకన్నీ తెలుసు. అయినా సరే అమ్మ తరపున మాట్లాడుతున్నావు. ఇంకొకసారి సమీరా విషయంలో నువ్వు కలుగు చేసుకున్నావంటే ఊరుకునేది లేదు. తన తండ్రి సమీరాని వెనకేసుకుని వచ్చేసరికి సునీతకి కోపం వచ్చింది. ఇప్పుడే నాకు అర్థమవుతుంది నాన్న, ఎవరు ఎలాంటి వాళ్ళు. చీటికి మాటికి ఇంటికి వస్తున్నాననే కదా నీకు మీ కోడలికి బాగా లోకువైపోయాను. అందుకే కదా ఈ రోజున నీ కోడలి చేత మాటలు పడ్డాను. జరిగిందంతా చూశాను, విన్నాను అంటున్నారు కదా. మరి కోడలు కూతుర్ని దెప్పి పొడిచినప్పుడు ఎందుకు నాన్న మౌనంగా ఉన్నారు? తండ్రిని నిలదీసింది. ఎందుకు మౌనంగా ఉన్నానమ్మా? నువ్వు సమీరాని అన్నందుకే కదా తను నిన్ను అనడానికి సరిపోయింది. లేదంటే తను ఎందుకు నిన్నంటుంది? తప్పు మీ అమ్మది.
అది గ్రహించు. మొన్న అమ్మ చెప్పిన విషయం బట్టి అర్థమవుతుంది మీకు కూతురు కన్నా కొడుకు కోడలు ముఖ్యమని. వస్తాను నాన్న అని సుమిత్ర వైపు చూసి ఏడుస్తూ ఇంటికెళ్ళింది సునీత. ఛీ, నిన్ను చూస్తేనే చిరాకొస్తుంది. ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ కూతురికి చెబుతున్నావా, సిగ్గులేందానా అని భార్యని తిట్టి లోపలికి వెళ్లారు నరేష్ గారు. కోపంతో రగిలిపోయింది సుమిత్ర. రూమ్కొచ్చిన సమీరా సోఫాలో కూర్చొని తనలోని తాను బాధపడింది. ఇన్ని రోజులు అత్తగారిని తక్కువ అంచనా వేసింది, కానీ ఈ రోజు అత్తగారి మాటలు కొట్టే వరకు రావటం అన్నీ తలుచుకొని అత్తగారి మనసులో తన మీద ఎంత పగ ఉందో అర్థమవ్వగానే ఏడుపొచ్చింది సమీరాకి. మధ్యాహ్నం భోజనం చేయలేదు, వర్క్ కూడా చేయలేదు. ఆ రోజు సాయంత్రం వరకు ఒక్కతే రూమ్లో ఉంది. ఫోన్ కూడా ఆఫ్ చేసేసింది. ఎక్కడైతే అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే ఎమోషనల్లో గొడవ చెప్తా చెప్పేస్తానేమో అనుకుని సైలెంట్గా తనలోనే తాను ఏడ్చింది. ఈవినింగ్ ఆరవుతుండగా ఫ్రెష్ అయ్యి కిందికొచ్చింది. సుమిత్ర వంటగదిలో ఏదో వండడం చూసి మౌనంగా మేడపైకొచ్చి కూర్చుంది. ఒకవేళ వంటగదికి వెళ్ళినా సుమిత్ర దెప్పి పొడిచే మాటలు ఇవన్నీ ఆలోచించి ఎందుకొచ్చిన గొడవ అని ఒక్కరితే పైకొచ్చి కూర్చుంది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు కార్తిక్. రాగానే నవ్వుతూ పలకరించి చేతికి మంచినీళ్ళిచ్చే తన భార్య కనిపించకపోయేసరికి ఫ్రెష్ అయి కిందికొచ్చి సోఫాలో కూర్చున్నాడు. నాన్న, కాఫీ తాగుతావా? ఎప్పుడొచ్చావు ఆఫీస్ నుంచి? కొడుకు పక్కన కూర్చుని అడిగారు నరేష్ గారు. ఇప్పుడే వచ్చాను నాన్న అని వంటగది వైపు చూసి సమీరా కాఫీ అన్నాడు. తన మేడపైనున్నట్టుంది. సుమిత్ర, కార్తిక్కి కాఫీ తెచ్చివ్వు అన్నారు. తెస్తున్నాను, వాడికి పెళ్ళైనా వాడి పనులు నేనే కదా చెయ్యాలి అని కాఫీ తెచ్చి, తీసుకోనన్న కాఫీ తాగు అని కాఫీ కప్ చేతికిచ్చింది. సుమిత్ర ముఖం డల్లుగా ఉండడం చూసి, ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాడు. నేను ఎలా ఉంటే మీకెందుకు నాన్న, ఈ ఇంట్లో కొట్టే వరకు అందరూ నా మీదకి వస్తున్నారు. సాధ్యమైనంత వరకు నాకు దూరంగా ఉండండి, లేదంటే నా బుద్ధులు మీకు అంటుకుంటాయి కదా అని సుమిత్ర లోపలికి వెళ్ళగానే కార్తిక్ ఏం అర్థం కాలేదు. ఏంటి నాన్న, అమ్మ ఎందుకు అలా మాట్లాడుతుంది, అసలు ఏం జరిగింది? తెలుసుకుని నువ్వేం చేస్తావురా, ముందు కాఫీ తాగు, అత్తా కోడలు గొడవలు మామూలే అని నరేష్ గారు అనగానే కార్తిక్ ఈ విషయం అర్థమై ఆలోచిస్తూ టెర్రస్ పైకి వెళ్ళాడు. సమీరా ఒంటరిగా కూర్చుని బాధపడడం చూడగానే షాక్ అయ్యాడు. సమీరా ముఖమంతా కందిపోయి ఉంది. సమీరా ఆమె పక్కన కూర్చుని భుజం చుట్టూ చెయ్యి వేశాడు. తన బాధని పక్కన పెట్టి, ఏవండి ఎప్పుడొచ్చారు? ముఖాన చిన్న నవ్వు పులుముకొని అడిగింది. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదండి, డేట్ టైం కదా, కొద్దిగా నీరసంగా ఉంది అంతే. ఇంట్లో కాస్త ఉక్కగా ఉందని పైకొచ్చి కూర్చున్నాను, కాఫీ ఇవ్వనా అంది. ఏయ్ నిజం చెప్పవే, ఆమె చిమ్ పట్టుకుని కాస్త గట్టిగానే కోపంగానే అడిగాడు. ఏం లేదు అంది. సమీరా, నాకు తెలుసు, నాన్న చెప్పారు నీకు అమ్మకి మధ్యన గొడవైందని. చెప్పు, అసలు ఎందుకు వచ్చింది గొడవ? అమ్మ ఏం మాట్లాడింది, నువ్వేం మాట్లాడావు, ఇరువైపులా ఏం జరిగిందని అడిగాడు. జరిగిన విషయం ఉన్నది ఉన్నట్టు చెప్పింది. అంతా విన్న కార్తిక్కి ఎక్కలేని కోపం వచ్చింది. ఏంటి నువ్వనేది? కొట్టడానికి చెయ్యి ఎత్తిందా? అన్నీ తెలిసి ఉండి అక్క ఎలా అమ్మ తరపున మాట్లాడింది? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో?
ప్లీజ్ అండి, మీరు ఏమీ మాట్లాడకండి. ఈ రోజున జరిగిన దాన్ని బట్టి నాకు ఒక విషయం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది. అత్తమ్మకి అసలు నేనంటేనే ఇష్టం లేదు అని. అందుకే సాధ్యమైనంత వరకు కాస్త దూరంగానే ఉంటాను అని కార్తీక్ ఎదపై తలని వాల్చింది. సుమిత్ర దగ్గరికి వెళ్ళి నేరుగా గొడవ పెట్టుకోవాలనుకున్నాడు. కానీ గొడవ అంతా పక్కన పెట్టి నా కొడుక్కి నాకు మధ్యన గొడవలు పెడుతున్నావా అని సమీరాని అంటుందని ఆలోచించి కార్తీక్ ఇంకా ఏం మాట్లాడలేదు. చాలాసేపు ఇద్దరు పైనే ఉన్నారు. సుమిత్ర భోజనం చేసి నరేష్ గారి వైపు కోపంగా చూసి తన రూమ్కి వెళ్ళింది. నరేష్ గారు భోజనం చేసి టెర్రస్ పైకి వచ్చారు. సమీరా కార్తీక్ ఇద్దరు ఆలోచనలో ఉండడం చూసి, రే కార్తీక్, ఏంటి నాన్న అని ఇద్దరు పైకి లేచారు. జరిగిందంతా సమీరా చెప్పి ఉంటుంది, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. సమీరా నువ్వు సపరేట్గా ఉండండిరా. తండ్రి మాటలకి షాక్ అయ్యాడు కార్తీక్. సమీరా పరిస్థితి కూడా అంతే. ఏంటి నాన్న నువ్వనేది? అవును, ఎన్ని రోజులు ఇంట్లో గొడవలు, మీ అమ్మకి నీ విలువ సమీరా విలువ తెలియాలంటే మీరు దూరంగానే ఉండాలి, అప్పుడు కానీ మీ అమ్మకి బుద్ధి రాదు అన్నాడు. ఆ పని మాత్రం చేయకండి నాన్న, ఇప్పటి వరకు బాగానే ఉన్నాం కదా, ఇకపై అలానే ఉందాం. ఈ గోదురు ఇవన్నీ మామూలేగా, దయచేసి సపరేట్ అనే మాట రానివ్వకండి. అవును మావయ్య, మాకు సపరేట్ అవ్వాలన్న ఆలోచన అస్సలు లేదు. ఏదో గొడవైందని మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు మావయ్య. అందరం కలిసే ఉందాం. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున అత్తమ్మ మనసు మారుతుంది. మీ ఇద్దరు అర్థం చేసుకున్నట్లు తను అర్థం చేసుకోవడం లేదు కదమ్మా. ఏం చేయను, ఈ వయసులో కూడా అది అలా ఉంటుంది అంటే ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. నా అసమర్థతకి నేనే బాధపడుతున్నాను అని నరేష్ గారు వెళ్ళగానే కార్తీక్ సమీరా ఇద్దరు రూమ్కి వచ్చారు. ఏమండి భోజనం చేద్దురు రండి. ఆకలిగా లేదు సమీరా అని బయట లాన్లో కూర్చున్నాడు. సమీరాకు అర్థమైంది కార్తీక్ బాగా డిస్టర్బ్ అయ్యాడని. ఇకపై తనకి అత్తమ్మకి మధ్యన ఏం జరిగినా కార్తీక్ వరకు తీసుకుని వెళ్ళకూడదనుకుని కిందికి వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకుని రూమ్కి వచ్చింది. ఏవండి? ఏంటి సమీరా? రండి భోజనం చేద్దాం. ఆకలిగా లేదు కార్తీక్. కార్తీక్కి సుమిత్ర పద్ధతి నచ్చటం లేదు. అలా అని తల్లితో గొడవ పడలేడు. లోలోపల బాధని దిగమింగుకుని ఆమె దగ్గరకొచ్చి కూర్చుని చేయి పట్టుకుని, నాకు ఆకలిగా లేదని చెప్పాను, కానీ నీ ఆకలి మర్చిపోయాను, మూర్ఖుని నేను బాధగా అన్నాడు. అబ్బా ఏంటండి మీరు నా మనసు బాధపడేలా మాట్లాడుతున్నారు, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకండి ప్లీజ్ అంటూ కార్తీక్ని హత్తుకుంది. ఏం చేయను, కన్న తల్లిని ఎదిరించలేను, తప్పొప్పులు తెలుసుకోలేనంత చిన్నపిల్ల అయితే కాదు కదా అమ్మ. సడన్గా అమ్మలో ఈ మార్పు ఏంటో నాకు అర్థం కావడం లేదు సమీరా. ఏం లేదండి, ఎక్కడ మిమ్మల్ని దూరం చేస్తానో తల్లిగా ఆవిడ భయం అంతే, మీరేమీ ఆలోచించకండి. చెప్పండి కొత్త ఆఫీస్ ఎలా ఉంది, అక్కడ వర్క్ ఎలా ఉంది అని కార్తీక్ని మాటల్లో పెట్టి భోజనం తినిపించడం స్టార్ట్ చేసింది. బాగుంది సమీరా, వర్క్ ఏముంది మామూలుగానే, కానీ దగ్గరుండి మనం అన్నీ చూసుకోవాలి, కొంచెం బాధ్యతగా ఉండాలి. కానీ జర్నీ కారణంగా నీరసం వస్తుంది, బైక్ మీద కనీసం అరగంట పైనే పడుతుంది, దానికి తోడు ట్రాఫిక్ ఒకటి కదా, మామూలుగా రావడం లేదు తలనొప్పి అన్నాడు.
నాన్న కారు ఎప్పుడు తెస్తారు? కారులో అయితే పెద్ద ఇబ్బంది అనిపించదు కదా. తెస్తారు, నువ్వేం ఆలోచించకు అని ఇద్దరూ కలిసి భోజనం చేసి నిద్రలోకి జారుకున్నారు. వచ్చిన దగ్గర నుంచి అలా గదిలో కూర్చుని ఏడుస్తూనే ఉన్నావు, అసలు ఏం జరిగిందో అడుగుతుంటే చెప్పవేంటి? కాస్త గట్టిగా అడిగింది మంగాదేవి. ఏం లేదత్తమ్మా, మా మరదలు ఎంతో మంచిదనుకున్నాను కానీ చాలా చెడ్డదని ఈరోజే అర్థమైంది, చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ చెప్పింది. నిన్న మొన్నటి వరకు మా మరదలు మంచిదన్న నువ్వే ఈ రోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని రవి అడిగాడు. ఎందుకంటే సమీరా నన్ను అంటూ ఆగిపోయింది ఎదురుగా మంగాదేవి ఉండడం చూసి. చెప్పవే ఆగిపోయావు అంది మంగాదేవి. ఏం లేదత్తమ్మా, కాస్త చిరాగ్గా ఉంది, స్నానం చేసి వచ్చాక మాట్లాడతాను అని సునీత రవి వైపు చూసి స్నానానికి వెళ్ళింది. రవి, ఏంటమ్మా చూస్తుంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది. నాకు తెలిసి ఇది సమీరాతో గొడవ పడి ఉంటుంది. సునీత ఏం చెబుతుందో విని సమీరాకి ఫోన్ చేసి విషయం ఏంటో కనుక్కో. దాని మాటలు మనం గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు, సరేనా? సరేమ్మా అని రవి ఆలోచిస్తూ కార్తీక్కి ఫోన్ చేశాడు. నిద్రలో ఉన్న కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఈ టైంలో సమీరా కాల్ చేయడం కరెక్ట్ కాదని నరేష్ గారికి ఫోన్ చేసి రవి జరిగిన గొడవంతా తెలుసుకున్నాడు. అంతా విన్న రవికి ఎక్కలేని కోపం వచ్చింది. సరే మామయ్య ఉంటాను అని ఫోన్ కట్ చేసి బయటకు వచ్చి కూర్చున్నాడు. ఫ్రెష్ అయి బయటకు వచ్చింది సునీత. బయట హాల్లో టీవీ చూస్తున్న మంగాదేవి కోడల వైపు ఒక చూపు చూసి అమ్మ మాటలు చక్కగా విని మరదలతో గొడవ పెట్టుకుని వచ్చింది. ఏమనాలి దీన్ని, ఏమన్నా అంటే అమ్మకి ఫోన్ చేసి ఏడు పొందుకోవటం, గొడవ పెట్టుకోవడం, పెళ్ళి అవి పది సంవత్సరాల పైనే అవుతుంది. అత్తింటి విషయాలన్నీ పుట్టింట్లో చెప్పడం ఎప్పటికి మానుకుంటుందో ఏంటో అనుకుంది. సునీత ఏంటండి అని బయట టవల్ ఆరేసి వచ్చింది. ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది? ఏం చేయనండి, అస్తమాను పుట్టింటికి వెళ్ళి బాగా లోకువయ్యాను కదా, అందుకే అనరాని మాటలంది సమీర. నువ్వేమి అనుకున్నాని సమీర నీ విషయంలో కలగజేసుకుందా? సూటిగా అడిగాడు రవి. అమ్మా నేను ఏదో మాట్లాడుకుంటున్నామండి, ఏమైందో తెలియదు కానీ సడన్గా సమీర వచ్చి మా అమ్మ మీద విరుచుకుపడింది. నాకు కోపం వచ్చి తిరగబడ్డాను. సమీర కనీసం వదిన అన్న గౌరవం గౌరవం కూడా ఇవ్వకుండా నన్ను చాలా మాటలంది. మా గొడవల్లో నువ్వు కలుగు చేసుకోకు, నీకు సంబంధం లేని విషయం, నువ్వు బయట దానివి అన్నట్టు మాట్లాడిందండి ఏడుస్తూ చెప్పింది. నీ ఏడు పాపుతావా? కాస్త కోపంగానే అన్నాడు రవి. సునీత భయంగా చూసింది. ఏంటండి మీరు కోపంగా ఉన్నారు? నువ్వు మీ అమ్మ మాట్లాడుతుంటే సమీరా కోపంగా రావాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? మీరు ఏం మాట్లాడుకున్నారు? అది అంటూ రవి ముఖంలో ఎక్కలేని కోపం కనిపించేసరికి గుటకలు మింగింది సునీత. నువ్వు కానీ నాకు అబద్ధం చెప్పావంటే నాలుక చీరేస్తాను, చెప్పు ఏం మాట్లాడుకున్నారు? అది అంటూ జరిగిందంతా చెప్పింది అబద్ధం చెప్పలేక. అంతా విన్న రవి కోపంగా సునీత మీదకి చెయ్యి ఎత్తాడు. మంగాదేవి వచ్చి రవిని పట్టుకుని వెనక్కి లాగింది. ఏంట్రా పిచ్చికాని పట్టిందా? కడుపుతో ఉన్న దాని మీద చెయ్యి ఎత్తుతున్నా? లేకపోతే ఏంటమ్మా, ఎప్పుడు చూసినా అమ్మ మాటలు వింటుంది, కనీసం ఆవిడికైనా బుద్ధుండాలి కదా. అల్లుడు కూతురు వేరే కాపురం పెట్టాలనటం అది అసలు ఏంటమ్మా? కోపంగానే అరిచాడు రవి. ఎందుకో ఎప్పుడు లేనిది రవి ముఖంలో కోపం చూసిన సునీతకి ఈసారి తన కపట ముసుగు వేసి గొడవ పడిన రవి తన్ను తను తన్నుతాడనుకుని కామ్గా ఉండిపోయింది.
మీ అత్తగారి గురించి తెలిసిందే కదరా, ఆవిడేదో అందని సునీతని ఎందుకు కోపడతావు? మరి దీనికైనా బుద్ధుండాలి కదమ్మా. అసలు సమీరా నువ్వెందుకు మాటలన్నావు? చూడు, నీకిప్పుడే చెబుతున్నాను, మీ అమ్మ మాటలు విని నువ్వు తెక్క తెక్కగా ఇంట్లో గొడవలు పెట్టినా, వేరే కాపురం పెట్టాలని చూసినా సరే నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళి నీకు నాకు సంబంధం లేదని ముఖం మీదే చెబుతాను. అంతేకాదు, పుట్టే బిడ్డకి తండ్రి ప్రేమ కావాలంటే నువ్వు నేను చెప్పినట్టు నా ఇంట్లో నడుచుకో. లేదు నాకు బిడ్డ అవసరం లేదంటావా, బిడ్డను నాకు ఇచ్చేసి నీ దారి నువ్వు చూసుకో అని రవి అనగానే సునీతకి మైండ్ పని చేయలేదు. ఒరేయ్ ఏంట్రా ఆ మాటలు అంది మంగాదేవి ఎప్పుడు లేనిది రవి అలా మాట్లాడేసరికి. నీకేం తెలీదు, నువ్వు ఊరుకో అమ్మా. నువ్వు కూడా భయం చెప్పకుండా తనని ఇలా గారాబం పెట్టి తప్పు చేశావు. వాళ్ళమ్మ ఇంటికొచ్చి గొడవ పెట్టినప్పుడు నువ్వు పెద్దల్లో పెట్టాల్సింది, అప్పుడు బుద్ధొచ్చేది మా అత్తగారికి. కోడల గురించి ద్వేషంగా మాట్లాడుతుంది, కూతురు కాపురమేమో విడిగా పెట్టి ఏం ఉద్ధరించాలని అని సునీత దగ్గరికి వచ్చి, బుద్ధిగా ఉంటావా సరే సరే, లేదంటే నా గురించి తెలుసు కదా, అన్నంత పని చేస్తాను అని రవి కోపంగా బయటికి వెళ్ళగానే సునీత ఏడుస్తూ తన గదికి వెళ్ళింది. ఈ మాత్రం వాడు మాట్లాడకపోతే ఇది దారిలోకి రాదు. వేరే కాపురం పెట్టాలని ఉచిత సలహాలు ఇస్తున్న ఆ సుమిత్రకి బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుంది. వారం రోజులైంది సమీరా వంటగదికి వెళ్ళి. సుమిత్ర సమీరాని వంటగది వైపుకి రానివ్వటం లేదు. పైగా వండి గిన్నెలన్నీ ఎక్కడ పడితే అక్కడే వదిలేసి తన రూమ్కి వెళ్ళటం, సమీర ఆ గిన్నెలన్నీ కడిగి బయట పని చేసుకోవటం. ఇంట్లో అందరూ ఉంటున్నారు కానీ సంతోషం మనశ్శాంతి అనేదే లేదు. పొద్దున కార్తీక్కి వంట చేసి బయటకొచ్చింది సుమిత్ర. ఇంటి ఎదురుగా కారు ఆగడంతో ఆలోచిస్తూ బయటకొచ్చింది. కొత్త కారు నుంచి సరోజా మోహన్ గారు వచ్చారు. కారును చూసి నోరెళ్ళబెట్టింది సుమిత్ర. కారు సొంత కారా లేకపోతే పక్కింటి వాళ్ళదా అనుకుని, ఎలా ఉన్నారు సరోజ గారు అని లేని నవ్వు తెచ్చుకుని పలకరించింది. కానీ సుమిత్ర చూపంతా కారు మీదనే ఉంది. బాగున్నా వదిన, ఎలా ఉన్నారందరూ అంటూ లోపలికొచ్చి కూర్చున్నారు నరేష్ గారు. వచ్చి పలకరించారు. ఆ టైంలోనే కార్తీక్ సమీరా కిందికొచ్చారు. తల్లిదండ్రులను చూడగానే సమీర ఆనందం అంతా ఇంత కాదు. ఎలా ఉన్నారమ్మా అని ఇద్దరిని హత్తుకుంది. బాగున్నాంరా, నువ్వెలా ఉన్నావు అని కూతుర్ని అల్లుడిని ఇద్దరిని పలకరించారు. సమీరా జ్యూస్ తెచ్చిచ్చింది సరోజ గారు. కారు ఎవరిది? కుతూహలం తట్టుకోలేక అడిగింది సుమిత్ర. ఇంకెవరిది వదిన, అల్లుడి గారికి మా వారు కొని కొనిచ్చారు అని సరోజ చెప్పగానే సుమిత్ర షాక్తో నోరు తెరిచింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.